నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావుగారు రచించిన రష్యాలో రెండో కృష్ణుడు ధారావాహిక నుండి ముగింపును వినేద్దామండి. దామోదరం మాట్లాడటం ఆపి రెండు నిమిషాల పాటు ఆత్మీయంగా రాధకళ్ళలోకి చూస్తూ ఉండిపోయాడు. Let's go back అంటూ తన కుడివైపున ఉన్న బోర్డులో మరొక బటన్ నొక్కాడు. బొయ్యమని శబ్దం చేస్తూ కీచుమని వేగం పుంజుకుని వెనక్కు కదిలిపోయింది కేబుల్ కార్. కొద్ది క్షణాల తర్వాత అడిగింది రాధ, దామోదరం, నువ్వు డేవిడ్ ఎలా అయిపోయావు? ఆ రోజు ఇంట్లోంచి పారిపోయి వచ్చేసిన తర్వాత తిండి కోసం నానా ఆగచాట్లు పడాల్సి వచ్చింది. రెండు నెలల పాటు రోడ్డు మీద ఇంగిలాకులాగే అయ్యింది నా పరిస్థితి. తర్వాత కటక్లోని ఒక ఫాదర్ నన్ను చేరదీసి ఆశ్రయం ఇచ్చారు. నాకు ఆయన అన్ని రకాలుగా తండ్రి అయ్యారు. ప్రభు సన్నిధిలో నా పేరు డేవిడ్గా మార్చారు. నాకు చదువు చెప్పించి ఉద్యోగం వచ్చే వరకు ఆయన ఆశ్రయంలోనే గడిపాను. నాలుగు నెలల క్రితం ఆయన ప్రభు సన్నిధికి చేరిపోయారు. అంతలోనే ఈ బృందంతో నేను బయలుదేరటం, నువ్వు వస్తున్నావని తెలియటం, ఇవన్నీ కలలో విషయాలకు మళ్ళీ జరిగిపోయాయి. ప్రభువుకి నా ఎడల దయ ఉంది, అందుకే కనీసం నిన్నైనా ఇలా దక్కించుకున్నాను అన్నాడు. మరొక రెండు రోజుల తర్వాత తాష్కెంట్ నగరంలో లాల్ బహదూర్ శాస్త్రి రోడ్లోని ఒక డిపార్ట్మెంట్ స్టోర్లో రాధ కొన్ని బొమ్మలను సెలెక్ట్ చేసి బిల్లు రాయించింది. ఆ తర్వాత చెవులకు కట్టుకునే ఎర్రని స్కార్ఫ్లు కూడా రకరకాల డిజైన్ల నుంచి సెలెక్ట్ చేసింది. వంశీ ఆమెకు దగ్గరగా వెళ్ళి అడిగాడు, నాకు కూడా ఒక చక్కని స్కార్ఫ్ సెలెక్ట్ చేసి పెట్టండి అని. ఇది ఆడవాళ్ళు కట్టుకుంటారు, మగవాళ్ళు కాదు అంది నవ్వుతూ. తెలుసు, అందుకే నాకంటే మీరు బాగా సెలెక్ట్ చేయగలరని. ఆమె ఒక స్కార్ఫ్ ప్యాకెట్లో నుండి బయటికి లాగుతూ, ఎవరికిస్తారు, మీ గర్ల్ ఫ్రెండ్గా అంది. అవును. అయితే తప్పకుండా ఇది ఇవ్వండి అంటూ చేతిలోనే లేత నీలం రంగు స్కార్ఫ్ అందించింది. పట్టుకుంటే ముఖమల కంటే మెత్తగా ఉందది. గుడ్డ చుట్టూ నల్లని రంగులో లతలు ముద్రించబడి ఉన్నాయి. మధ్యలో లేత పసుపు రంగులో బాల్య నృత్యం చేస్తున్న రష్యన్ యువతి బొమ్మ ఉంది. ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉందది. దాని ఖరీదు ఐదు రూబుల్స్. వెరీ గుడ్, చాలా బాగుంది అంటూ దాన్ని తీసుకున్నాడు వంశీ. మీ గర్ల్ ఫ్రెండ్కి నచ్చాలి కదా అంది. ఆమెకు నచ్చినట్లే అన్నాడు వంశీ. అంతలోనే మోహన్ వచ్చాడు. మీరు మీ గర్ల్ ఫ్రెండ్కి బహుమతిగా ఏమి తీసుకోరా? చిరునవ్వుతో అడిగింది రాధ. నా సెలక్షన్ అయిపోయింది, అది నా దగ్గరే ఉంది అన్నాడు. గుడ్, మీకు ముందు చూపు ఎక్కువే అంది రాధ. అరుగో మురారి మురళి అక్కడే ఉన్నారు అంటూ చూపించాడు వంశీ. పదండి అటు వెళ్దాం అంటూ కదిలింది రాధ. రెండు సంచుల్లో బోలెడు సామాన్లున్నాయి వాళ్ళిద్దరి చేతుల్లోనూ. డాలర్లని పూర్తి చేసేశారా అడిగాడు వంశీ.
డబ్బు పాపిష్టిది కదా, మన దగ్గర పాపిష్టి వస్తువులు ఉండటం ఎందుకని వదిలించేసుకున్నాం చెప్పాడు మురారి. మీ గర్ల్ ఫ్రెండ్కి బహుమతులు ఏమి కొనలేదా అంది రాధ. ఉన్న మతిపోయి ఏడుస్తూ ఉంటే బహుమతులు అంటారు మీరు, కొనక తప్పుతుందా, కొన్నాం అన్నాడు మురారి. మా అందరికీ గర్ల్ ఫ్రెండ్కి ప్రజెంట్స్ కొన్నారా అని అడుగుతున్నారు, మరి మీరు మీ బాయ్ ఫ్రెండ్కి ఏం బహుమతి తీసుకున్నారు అడిగాడు. ఇంకా ఏమీ కొనలేదు, మీరందరూ కలిసి సెలెక్ట్ చేయాలి అంది చిరునవ్వుతో. ఓఎస్ తప్పకుండా అన్నాడు మురారి హుషారుగా. పదండి బంగారం అమ్మే కౌంటర్ దగ్గర చూద్దాం అంది. అందరూ అటు నడిచారు. బంగారం ఇక్కడ బాగా చవకగా ఉంటుందా అడిగాడు వంశీ. మన దేశంతో పోలిస్తే ఖరీదు తక్కువే. ప్రస్తుతం మనకు పది గ్రాములు రెండు వేల ఎనిమిది వందలుంది, ఇక్కడ పది గ్రాములు రెండు వేల ఒక వంద ఉంది అన్నాడు మోహన్. రాధ ఎన్నో రకాల రెడీమేడ్ గొలుసులు బయటకు తీయించింది. ఆఖర్న పది గ్రాముల బరువు ఉండే అందమైన గొలుసు ఒకదాన్ని చూపిస్తూ ఎలా ఉంది అంది. సింప్లీ మార్వలెస్ అంటూ ఏకగ్రీవంగా దాన్ని మెచ్చుకున్నారు అందరూ. తర్వాత డాలర్ల లాంటి రూపాయి సైజ్ అంత బిళ్ళల్ని రెండింటిని సెలెక్ట్ చేసింది. వాటికి రెండింటికి పైభాగంలో చిన్న కొక్క్యాలున్నాయి. చైన్లో వేసుకోవటానికి అనువుగా ఉన్నాయి అవి. వాటిని చైన్కి ఎక్కించింది రాధ. సరిగ్గా మంగళసూత్రాల్లా తయారయ్యాయి అవి. మురళి విభ్రమంతో చూస్తూ మారోలెస్, సరిగ్గా మంగళసూత్రాలే అన్నాడు గట్టిగా. నేను అందామనుకుంటే నువ్వే అనేశావు అన్నాడు మురారి. మీ బాయ్ ఫ్రెండ్కి మంగళసూత్రాలు ఇస్తారా అడిగాడు వంశీ. ఇచ్చినా బాగుంటుంది, ఎందుకంటే అవి తిరిగి ఆవిడ మెడలోనే వేయాలి కదా అన్నాడు మోహన్. You are right, అందుకే ఈ బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను అంది. మేమందరం వెర్రి వెధవలం కానీ మీ బుర్ర మాత్రం అమోఘం అన్నాడు మురారి. ఎందుకని? మీ డబ్బు మీ దగ్గరే ఉంటుంది, మీరిచ్చిన బహుమతి మీ మెడలోకే వస్తుంది, అందుకే ఇలాంటి గ్రాండ్ బహుమతి సెలెక్ట్ చేశారు అన్నాడు మురారి. నీ తెలివితేటల్ని మెచ్చుకునేటందుకు మీరు మిగిలిన వాళ్ళందరినీ వెర్రివాళ్ళనటం మాత్రం న్యాయం కాదు అంది రాధ. తర్వాత చేతిలోని చైన్ మెళ్ళ వేసుకుంది. వీటిని ఇంకెవరైనా కడితే అందం, మీకై మీరు వేసుకుంటే ఎలా అన్నాడు వంశీ. మహాశయ, ఇక ఆపేయండి. మంగళసూత్రాలు ఏ ఆడదాని మెడలోనైనా అందంగానే మంగళప్రదంగానే కనిపిస్తాయి అంటూ మెడలోని చైన్ అద్దంలో చూసుకుని తర్వాత తీసేసి కౌంటర్లో ఇచ్చి ప్యాకింగ్ చేయించింది. బిల్లు పే చేసింది. వీటిని తీసేశారు అడిగాడు మోహన్. వాటిని వెయ్యాల్సిన వాళ్ళు వేస్తేనే అందం, పుణ్యపురుషుడు వేస్తే నాకు మరింత సౌభాగ్యం అంది కేవలం అతడికే వినిపించేలా. అదిగో సెపరేట్ గుసగుసలు, కమిటీ మీటింగులు వద్దు, గట్టిగా మాట్లాడండి అన్నాడు మురారి.
అబ్బా, అన్నీ మైకులో అరిచినట్లు చెప్పాలి బాబు. ఆ వచ్చే అమ్మాయి ఈ అబ్బాయితో ఎలా వేగుతుందో ఏమిటో. మురారి వంక చూసి ముసిముసిగా నవ్వింది. ఏమో మీకే తెలియాలి అన్నాడు మురారి మెల్లగా. గుసగుసలొద్దని చెప్పి నువ్వు చేసే పనేమిటో కసిరాడు మురళి. అబ్బే, రహస్యం ఏమీ లేదు. అరిసెల్లో బెల్లం వేసుకుంటారా అని అడిగాను, ఏమో తెలియదు అందావిడ అన్నాడు మురారి నవ్వేస్తూ. అతడితో పాటు అందరూ శృతి కలిపి నవ్వేశారు. స్టోర్లో నుంచి బయటకొచ్చారు. ఈ పదిహేను రోజులు పదిహేను గంటల్లా గడిచిపోయాయి కదూ. మళ్ళీ రేపు బయలుదేరి ఇండియా వెళ్ళిపోతున్నాం. ఎవరి ఊరు వాళ్ళు వెళ్ళిపోతాం, ఎవరి బాధ్యతల్లో వాళ్ళు ఇరుక్కుపోతాం. కానీ ఈ పదిహేను రోజులు జీవితంలో సువర్ణ అధ్యాయంలా రాసుకుని మనసులో దాచుకుంటాం. అదృష్టం బాగుంటే మళ్ళీ మనలో కొంతమందినైనా కలుసుకుంటాం, అవునా అంది. అందరికీ మనసులో బాధగానే ఉంది నిజానికి. ఈ ట్రిప్పు పేరు చెప్పి బాధలు బరువులు మర్చిపోయి హాయిగా పదిహేను రోజులు ఎంజాయ్ చేశారు. రోజులు గంటల్లా, గంటలు నిమిషాల్లా గడిచిపోయాయి. రేపటి నుండి విడిపోవాలన్న ఊహే ఎంతో బాధ కలిగించేదిగా ఉంది. రాధ తమకు దూరం అయిపోతుందన్న బాధ అందరి మనసులోనే ఉంది. రాధ తనను పెళ్లి చేసుకుంటే బాగుండునన్న ఆశ ప్రతి ఒక్కళ్ళకి ఉంది. ఇండియా వెళ్ళిపోయాక మనం మళ్ళీ కలుసుకోలేమని ఎందుకు అనుకోవాలి? కనీసం రెండు నెలలకు ఒకసారి విజయవాడ సెంటర్ ప్లేస్గా పెట్టుకుని మా గెస్ట్ హౌస్లోనే కలుసుకుందాం అందరం. అతిథి మర్యాదలన్నీ నేను చూసుకుంటాను, రాధాదేవి గారి ఆడ సహాయం ఉంటే అన్నాడు మురారి. నా సహాయం ఎప్పుడూ ఉంటుంది, నో ప్రాబ్లం అంది రాధ. ఓ అరగంట సేపు కారిడార్లో నిలబడి కబుర్లు చెప్పుకుని ఎవరి గదికి వారు చేరుకున్నారు. మర్నాడే ఇండియా బయలుదేరాలి. రాధ సామాన్లన్నీ సర్దేసింది. అనవసరమైన ప్యాకింగ్ కాగితాలు, చెత్తా చెదారం అంతా డస్ట్బిన్లో పడేసింది. తర్వాత స్నానం ముగించి వచ్చి లెటర్ హెడ్ ముందేసుకుని కూర్చుంది. ముత్యాల్లాంటి అక్షరాలతో నాలుగు పేజీల మీద నాలుగు ఉత్తరాలు రాసింది. నాలుగు ఉత్తరాలను నాలుగు వేరు వేరు కవర్లలో పెట్టి అంటించేసింది. ప్రతి కవర్ మీద దయచేసి మీ ఇల్లు చేరుకునే వరకు విప్పవద్దు అని రాసింది. తన వద్దనున్న ఎర్రషాలతో పాటు ఒక కవరుంచి ప్యాకెట్ కట్టి దాని మీద మోహన్ పేరు రాసింది. రష్యాలో కొన్న పెన్ను సెట్టుతో పాటు రెండో కవరుంచి ప్యాక్ చేసి మురారి పేరు రాసింది. బిర్జోస్కో షాపులో తీసుకున్న బుట్టగౌన్లో ఉన్న అందమైన రష్యన్ యువతి బొమ్మతో పాటు మూడో కవరుంచి ప్యాకింగ్ కట్టి దాని మీద మురళి పేరు నోట్ చేసింది. కోతి డ్రమ్ము వాయిస్తున్నట్టుగా ఉండి ఆ డ్రమ్ములో చిన్న గడియారం పొదగబడి ఉన్న ఆ బొమ్మతో పాటు నాలుగో కవర్ ప్యాక్ చేసి ఆ పార్సిల్ మీద వంశీ పేరు రాసింది.
ఆ రాత్రి డిన్నర్ తర్వాత స్వయంగా ప్రతి రూమ్కు వెళ్ళి వాళ్ళ నలుగురికి ఎవరికి నిర్దేశించిన ప్యాకెట్లు వాళ్ళకి అప్పగించింది. వాళ్ళు తనకు ఇచ్చిన కానుకల ప్యాకెట్లను తన సూట్ కేసులు సర్దుకుని మంచం మీద నడుము వాల్చి నిద్రకు ఉపక్రమించింది. నిద్ర నిండా ఎన్నో కలలు, అన్నీ మధురమైన కలలే. దోబ్రాయిదిన్, good day, aircraft is going to land in few minutes. మధురమైన కంఠస్వరం స్పీకర్లో వినిపించింది. రాధ సీటు బెల్టులు బిగించుకుంది. ఒకవైపు సీట్లో డేవిడ్, మరొక వైపు సీట్లో వంశీ ఉన్నారు. బెల్టులు బిగించుకునేందుకు వంగినప్పుడు ఆమె మెడలోని డాలర్ల చైను ముందుకు పడ్డాయి. అరే, అప్పుడే మీ మెడలో వేసేసుకున్నారా అడిగాడు వంశీ. వచ్చేటప్పుడు మెడలో ఏమీ లేకుండానే మంగళసూత్రాలున్నాయని డిక్లేర్ చేశాను. వెళ్ళేటప్పుడు మెడలో వేసుకుంటే కస్టమ్స్ వాళ్ళు మనల్ని కష్టపెట్టరు, అది సంగతి అంది రాధ చిరునవ్వుతో. మొత్తానికి తెలివైన వారే మీరు. మురారి గారి భాషలో చెప్పాలంటే ఏమిటో నేను చిన్నప్పటి నుంచి అంతే అంది రాధ. వంశీతో పాటు డేవిడ్ కూడా నవ్వాడు. అమ్మయ్య, ఈ పదిహేను రోజుల మొత్తం ట్రిప్పులో డేవిడ్ గారు నవ్వటం ఈవేళ చూశాను. ముందు సీట్లోని మురారి కాస్త బెదురుతూనే జోక్ కట్ చేశాడు. రాధ పక్క సీట్లో ఉంది కదా, అందుకని ఇక మీదట నవ్వుతూ హాయిగానే ఉంటాను అన్నాడు డేవిడ్. అదేం కాదు, ఆయన ఇంతకాలంగా నవ్వుతూనే ఉన్నాడు. కానీ మందస్మితం కదా, గడ్డం మధ్యలో చిక్కుకుపోయి మనకు కనిపించేది కాదు అంతే అంది రాధ. కొంత పైపులోంచి పైకి పోయేదేమో పొగలో కలిసిపోయి అన్నాడు మురారి మళ్ళీ. అందరూ తృప్తిగా నవ్వుకున్నారు. చిన్న జర్కుతో విమానం ల్యాండింగ్ అవటం ఆరంభించింది.
విమానం చిన్న కుదుపుతో ఆగింది. ఒక్కొక్కరే దిగటం ఆరంభించారు. పావుగంటలో లగేజ్ కలెక్ట్ చేసుకోవటం, కస్టమ్స్ చెకింగ్ పూర్తయ్యాయి. బయట లాంజ్లోకి చేరుకున్నారు. ఒక స్ఫురద్రూపి అయిన తెల్లని యువకుడు గబగబా వారి వైపు చిరునవ్వుతో వచ్చాడు. జర్నీ బాగా జరిగిందా అంటూ రాధను పలకరించాడు. ఓ వెరీ ఫైన్, బ్రహ్మాండంగా జరిగింది. ఇదిగో ఇతడే మన దామోదరం, నేను మీకు చెప్పాను కదా అంటూ డేవిడ్ను పరిచయం చేసింది. ఓ మీరా అంటూ అతను డేవిడ్తో కరచాలనం చేశాడు. మొత్తానికి ఈయన రష్యాలో దొరికారన్నమాట అంటూ. అంతలోనే మురారి, వంశీ, మురళి, మోహన్ అందరూ వచ్చారు. వారందరినీ పేరు పేరున పరిచయం చేసింది అతనికి. మీతో అన్నిటికీ సస్పెన్సే, ఇంతకీ ఆయన ఎవరో మాకు చెప్పలేదు అన్నాడు మురారి నవ్వుతూ. ఓ చెప్పలేదు కదూ, ఈయన మా శ్రీవారు, పేరు కృష్ణమూర్తి. బిజినెస్లో బిజీ అయిపోయి నన్నొక్కతిని పంపించారు, లేకపోతే ఆయన రావాల్సిందే. బృందంలో సెలెక్ట్ అయిన వారిలో ఆయన ఉన్నారు అంది చిన్నగా నవ్వుతూ. రాధ మాటలాపిన తర్వాత విచిత్రమైన నిశ్శబ్దం వారి మధ్యలో రెండు నిమిషాల పాటు చోటు చేసుకుంది. ఆ నిశ్శబ్దం భరించలేని కృష్ణమూర్తి రండి కూల్ డ్రింక్స్ తీసుకుందాం అంటూ ముందుకు నడిచాడు.
ఆయన మీ కాబోయే శ్రీవారా? మరొకసారి అనుమానం తీర్చుకునేందుకు మెల్లగా అడిగాడు వంశీ. అయిన శ్రీవారే, మా పెళ్ళయ్యి రెండు సంవత్సరాలు దాటిపోయింది అంది రాధ. మరి మాకు ఆ విషయం చెప్పకపోవటం అన్యాయం కదూ అన్నాడు మురళి మరింత మెల్లగా. నన్ను చెప్పనిస్తే కదా మీరు. అసలు ఎప్పుడైనా ఆ విషయం నన్ను అడిగారా మీరెవరైనా? చిలిపిగా నవ్వుతూ అంది రాధ. మంగళసూత్రాలు వేసుకోకుండా రావటం మరింత అన్యాయం అన్నాడు మురారి. ఓ సాంప్రదాయ ధర్మరాజా, నా మెడలో పసుపు తాడుంది ఇదిగో అంటూ జాకెట్టు మెడ కింద నుండి పసుపు తాడు లాగి చూపించింది. తర్వాత అంది, అక్కడి నుండి బంగారం కొని తెచ్చుకోవాలంటే ఇంతకంటే మంచి మార్గం కనపడలేదు మరి అని. మొత్తానికి భలే తెలివితేటలు మీవి అన్నాడు మోహన్. మళ్ళీ పాత డైలాగే రిపీట్ చేయాలి, ఏమిటో నేను చిన్నప్పటి నుంచి అంతేనట అంది రాధ. కూల్ డ్రింక్స్ తీసుకోవటం అయిన తర్వాత రాధ భర్తతో, ఇవిగో ఈ మంగళసూత్రాలు నా మెడలో వేయండి నాథ, నా మిత్రులందరూ చూసి సరదా పడాలనుకుంటున్నారు అంటూ డాలర్స్ గొలుసు అతనికి అందించింది. అగ్నిసాక్షిగా వేయాలేమో కదా అన్నాడు కృష్ణమూర్తి. ఇదిగో అగ్ని అంటూ పైపు వెలిగించి పొగ వదిలాడు డేవిడ్. కృష్ణ రాధ మెడలో మంగళసూత్రాలు వేశాడు. అందరూ ఆనందంతో చప్పట్లు చరిచారు. మురారి మెల్లగా రాధ పక్కకు చేరి అడిగాడు, మీరు మాకిచ్చిన ఉత్తరాల్లో ఏముంది? అమ్మో సస్పెన్స్, చెప్పేస్తే ఎలాగా, ఇంటికి వెళ్ళాక విప్పి చూడండి అంది రాధ నవ్వేస్తూ. అబ్బా మీతో అంతా సస్పెన్సే అన్నాడు మురారి కూడా నవ్వేస్తూ.
నవల సమాప్తం. ఈ నవలను రచయిత ద్విభాష్యం రాజేశ్వరరావు గారు తమ ఆప్తమిత్రుడు కె శ్యామ్ సుందర్ గారికి అంకితమిచ్చారు. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.